మనతో పాటు the handsome hero Sai Kiran గారు ఉన్నారు. తరుణ్ గారికి ఎంత పాపులారిటీ ఉంది అన్నది ఆ టైంలో నాకు పెద్దగా గుర్తులేదు కానీ, బట్ ప్రకాష్ కోసం మాత్రం చాలా మంది అమ్మాయిలు వచ్చేవాళ్ళు తెలుసా?
చుక్కల్లోకం చుట్టూ తిరగాలి అనుకుంటూ ఊహ ఊరేగే వెన్నెల దారుల్లో.
తర్వాత మీకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చేసాయి నువ్వే నువ్వే కావాలి తర్వాత?
I used to get bags of letters అండి.
నాన్నగారి కంటే బాగా పాడతారు అని కూడా నేను విన్నాను. సింగర్ వాళ్ళ అబ్బాయి సింగరే అవుతారు, యాక్టర్ వాళ్ళ అబ్బాయి యాక్టరే అవుతారు అంటారు. మరి మీరేంటి సడన్ గా అటు వెళ్ళకుండా ఇటువైపు వచ్చారు?
అసలు ఫాదర్ సింగర్ యాక్టర్ దేనికి నన్ను ఎంకరేజ్ చేయలేదు. ఓన్లీ రజనీకాంతే అన్నాడు, నువ్వెందుకు నన్ను ఆపుతున్నావు, టార్చర్ పెట్టడం మొదలు పెట్టాను, నన్ను ఎదగనివ్వట్లేదు అది ఇది.
అమ్మో, ఇంత పెద్ద డైలాగ్స్ కొట్టారా మీరు? అన్నిటికంటే ఇంపార్టెంట్ ప్రేమించు.
నువ్వు అనుకున్నది సాధించడంలో నీకు తోడుగా ఉంటానని ఆ రోజిచ్చిన మాట.
ఎస్పెషల్లీ సాంగ్స్ చాలా ప్లస్ అయ్యాయి. సాయి కిరణ్ గారు ఇంత డాన్స్ చేస్తారా అని చెప్పేసి అక్కడే తెలిసింది మాకు. ఇప్పుడు ఆ టైంలో కెరియర్ అంత బాగున్న టైంలో మధ్యలో సడన్ గా డిసపియర్ ఎక్కడ అయిపోయారు?
అదేమైందంటే ఒక సినిమా సీరియల్ ఆఫర్ రమ్యకృష్ణ గారి దగ్గర నుంచి వచ్చింది.
పడమటి సంధ్యారాగం. సో ఈ సీరియల్ దగ్గరికి వస్తే అసలు మీది వండర్ఫుల్ క్యారెక్టర్ ఇందులో.
అవునండి,
మిమ్మల్ని ముందు ముందు మూవీస్లో కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చేయొచ్చండి. యాక్చువల్లీ ఇప్పుడు అదే జరుగుతున్నది.
నమస్తే, welcome to T V. నేను శ్వేత. ఈరోజు మనం పడమటి సంధ్యారాగం సెట్లో ఉన్నాము. మనతో పాటు the handsome hero Sai Kiran గారు ఉన్నారు. నమస్తే సాయి కిరణ్ గారు, ఎలా ఉన్నారు?
హలో, fine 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 super.
Sai Kiran గారు, I'm very big fan అండి. When you're doing in Nuvve Kavali మూవీలో ప్రకాష్ రోల్ ప్లే చేశారు కదా.
అవును,
సో తరుణ్ గారికి ఎంత పాపులారిటీ ఉంది అన్నది ఆ టైంలో నాకు పెద్దగా గుర్తులేదు కానీ, బట్ ప్రకాష్ కోసం మాత్రం చాలా మంది అమ్మాయిలు వచ్చేవాళ్ళు తెలుసా?
అవునా? I didn't know that.
అవునా, మీకు తెలీదా?
లేదు,
తర్వాత మీకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చేసాయి నువ్వే నువ్వే కావాలి తర్వాత?
I used to get bags of letters అండి. అప్పట్లో mails gills ఉండేవి కాదు కదా, ఇంకా ఆర్కుట్ కూడా స్టార్ట్ అవ్వలేదు ఆ టైంలో, మొబైల్ phones కూడా లేవు కదా.
Yeah, yes yes
So we used to get bags of letters.
bags of letters. Yes.
So every month ఒక రెండు గోను సంచుల లెటర్స్ చదివేసి ఇంకేం చేయాలో తెలియక కొన్ని పడేసేవాళ్ళం, కొన్ని అలా పెట్టాం,
ఎవరు చదివేవాళ్ళు? మీరే చదివేవాళ్ళ? మొత్తం మీ ఫ్యామిలీ మొత్తం చదివేవాళ్ళు?
కొన్ని నేను, కొన్ని వా- తాతగారు అమ్మమ్మ వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళ ఇంటి అడ్రస్కి వచ్చేది అనమాట.
ఓకే.
సో అలా.
అసలు అప్పటికి తరుణ్ గారు చైల్డ్ ఆర్టిస్ట్ గా అందరికీ తెలుసు.
ఆ,
సో ఓకే తేజ అని అనేవాళ్ళు అప్పుడు తరుణ్ గారిని, తేజ మూవీతో తను బాగా పాపులర్ కాబట్టి.
అవును.
సో తేజ మూవీ హీరో ఉన్న తేజ మూవీ క్యారెక్టర్ ఉంది కదా, సో అతనంట హీరో తరుణ్ అని చెప్పి చెప్పేవాళ్ళు. సడన్ గా ఒక లవర్ బాయ్ ఇమేజ్ లో తనది ఒక మూవీ మంచిగా వెళ్తుంటే అక్కడ వచ్చారు అనగనగా ఆకాశం ఉంది, కోల్గేట్ పాడతా తీయగా అని చెప్పేసి. అసలు మొత్తం మిమ్మల్ని ఆడియన్స్ మొత్తం ఒక్కసారిగా మీ వైపు డైవర్ట్ అయిపోయారు ఆ టైంలో. At the same time అన్ని సాంగ్స్ ఒక ఎత్తు అయితే ఆ సాంగ్ ఒకటి ఒక ఎత్తు.
nice. అవును.
నాన్నగారు గురించి అందరికీ తెలుసు, రామకృష్ణ గారి గురించి. సో మీరు కూడా సాంగ్స్ బాగా పాడతారా?
ఆ, పాడతానండి. నేను మ్యూజిక్ షోస్ చాలా చేసి చేశాను, చేస్తున్నాను కూడా.
యా, అంటే లైక్ అంటే నాన్నగారి కంటే బాగా పాడతారు అని కూడా నేను విన్నాను.
ఆ, కంటా బాగా పాడతానని ఏం లేదు, ఆయన ప్రొఫెషనల్ సింగర్, నేను I'm an actor by profession.
ఎస్
So side by side నేను మ్యూజిక్ షోస్ అవన్నీ చేస్తుంటాను. ఫాదర్ కొన్ని ల- వేల సాంగ్స్ పాడారు కదా.
ఎస్ ఎస్ అంటే నాన్నగారు ఏమో కంప్లీట్ గా ఒక ప్రొఫెషనల్ సింగర్, సింగర్ వాళ్ళ అబ్బాయి సింగరే అవుతారు, యాక్టర్ వాళ్ళ అబ్బాయి యాక్టరే అవుతారు అంటారు. మరి మీరేంటి సడన్ గా అటు వెళ్ళకుండా ఇటువైపు వచ్చారు?
ఆ, అసలు ఫాదర్ సింగర్ యాక్టర్ దేనికి నన్ను ఎంకరేజ్ చేయలేదు. ఓన్లీ చదువుకో, చదువుకున్న తర్వాత ఒక జాబ్ చేసుకో, ఆ టైప్లో ఆలోచించేవారు ఫాదర్. బట్ నాకు I got interested. అది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అని ఒక సినిమా ఉంది, రామారావు గారు.
ఎస్, అవునవును అవును.
ఇది రికార్డింగ్ జరుగుతున్నప్పుడు నేను కూడా వెళ్ళాను అనమాట.
ఓకే.
వెళ్ళినప్పుడు ఎన్టీ రామారావు గారిని చూశాను డైరెక్ట్గా. సో ఆయన రావడం, ఇది ఆ అట్మాస్ఫియర్, ఆయన వచ్చిన తర్వాత స్టూడియో అట్మాస్ఫియర్ ఎలా చేంజ్ అయింది, ఆయన the way he spoke అంతా చూసి అప్పుడు అనుకున్నా, I also should become an actor అని. సో అప్పటి నుంచి కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది. తర్వాత ఒకసారి రజనీకాంత్ గారిని మీట్ అవ్వాల్సి వచ్చింది, ఏదో ఫ్యామిలీ ఫంక్షన్కి కార్డు ఇవ్వడానికి.
ఓకే.
సో అప్పుడు ఆయన నన్ను చూసి, రామకృష్ణ ఈ అబ్బాయి చైల్డ్ ఆర్టిస్టా అని అడిగాడు. అదే లేదండి చదువుకుంటున్నాడు అన్నాడు. అప్పో ఎక్కడో స్క్రీన్ మీద చూసినట్టు అనిపిస్తుంది, సర్లే అన్నాడు. అప్పుడు నాకు దయ్యం పట్టేసింది.
ఓకే.
రజనీకాంతే అన్నాడు, నువ్వెందుకు నన్ను ఆపుతున్నావు, నన్ను పైకి రానివ్వట్లేదు, తొక్కేస్తున్నావు.
<laughs> అప్పుడు మీరు చెన్నైలోనే ఉండేవారా?
ఫాదర్ టార్చర్ పెట్టా, చెన్నైలో టార్చర్ పెట్టడం మొదలు పెట్టారు, నన్ను ఎదగనివ్వట్లేదు అది ఇది.
అమ్మో.
ఇంత పెద్ద డైలాగ్స్ కొట్టారా మీరు?
అప్పుడు సరే సరే అయితే బాగా చదివి తగలడు, చదివిన తర్వాత నీ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత సరే ట్రై చేద్దాం అన్నారు.
ఓకే.
సో కష్టపడి చదివి I got very good marks graduation.
Okay.
ఇప్పుడు ఏంటంటావు అన్న, అప్పుడు సరే అయితే అని ట్రై చేయడం స్టార్ట్ చేశాను.
ఓకే సార్, ఇక్కడ అంతా బాగానే ఉంది, వచ్చారు. మీ డెబ్యూనేనా ఫిల్మ్ నువ్వే కావాలి? అంతకుముందు ఇంకేమైనా చేశారా?
అంతకుముందు ఈటీవీలో విత్ ఇన్ టైం పాస్కి శివలీలలు అని ఒక సీరియల్ చూద్దాం మనం వర్కౌట్ అవుతుందా అసలు ఎలా ఉంటుంది ఏంటి చూద్దామని ట్రై చేశాను.
శివలీలలు సీరియల్ చాలా పెద్ద హిట్ సీరియల్ అది.
బట్ అది చూస్తే బాగా వర్కౌట్ అయిపోయింది, it went off somewhere. So ఓ అయితే బాగానే ఉంది అనిపించింది.
మరి ఇందులో ఆఫర్ ఎలా వచ్చింది నువ్వే కావాలిలో?
ఫొటోస్ అప్పటి అప్పట్లో ఫొటోస్ తిరుగుతున్నాయి, ఇంకా ఆల్రెడీ మార్కెట్లో సర్క్యులేషన్లో వచ్చాయి ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ దగ్గర. సో అలా one of the photo reached Krishna Vamsi గారు, ఆయన దగ్గర రీచ్ అయింది.
ఓ
ఆయన చూసి పెట్టుకున్నారండి పక్కన ఈ ఫోటో పక్కన పెట్టారు. సో స్రవంతి రవికిషోర్ గారు, విజయ్ భాస్కర్ గారు వెతుకుతున్నారు ఈ క్యారెక్టర్ కోసం. అప్పుడు కృష్ణవంశీ గారు రికమెండ్ చేశారంట, ఏ why don't you try, Ramakrishna గారు అబ్బాయి బాగుంటాడు ట్రై చేయండి అంటే అప్పుడు వచ్చింది నాకు ఇది.
అప్పుడు చిన్న కన్ఫ్యూజన్ జనాల్లో ఏంటంటే రామకృష్ణ గారి కొడుకు అంటే యాక్టర్ రామకృష్ణ గారు, సింగర్ రామకృష్ణ గారా, ఎవరు అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్.
అవును
అంటే అసలు మీ గ్లామర్ చూసి అప్పట్లో ఆయన కూడా యాక్టర్ రామకృష్ణ గారు కూడా చాలా అందంగా ఉంటారు కదా, వాళ్ళ అబ్బాయి అంట అని చెప్పి కొంతమంది అనుకున్నారు.
అవును
తర్వాత చాలా రోజుల తర్వాత రివీల్ అయింది అనమాట అసలు విషయం మాకు.
అవును అవునండి.
బట్ ఏదేమైనా కానీ మీరు యాక్టర్గా ఇంత బిజీ అవడానికి డెఫినెట్గా మీ యాక్టింగ్ స్కిల్స్తో పాటు మీ గ్లామర్ కూడా ఒక అడ్వాంటేజ్ అనుకోవచ్చా?
అంటే basically minimum you have to look basically good no to try for the films అని అప్పట్లో ఉండేది కాన్సెప్ట్.
యా,
అట్లీస్ట్ ఆ టైంలో ఒక మినిమం ఇలా ఉంటే చేయొచ్చు అనే ఒక ల్యాండ్ మార్క్ ఉండేది, ఒక bench mark I think.
Almost అద్భుతాలు అప్పుడు మీ మూవీస్ అన్నీ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే నువ్వే కావాలి కానివ్వండి, అండ్ అన్నిటికంటే important Preminchu, what a wonderful movie అండి. లైక్ అంటే అసలు సురేష్ ప్రొడక్షన్స్లో one of the best films అంటే నువ్వు ప్రేమించు కూడా అసలు అనుకోవచ్చు.
Yes yes కరెక్టే. అవును
అంటే యాక్చువల్గా లయా గారి క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ అందులో, but at the same time తన క్యారెక్టర్కి ఎంత రికగ్నైజేషన్ వచ్చిందో యాజ్ ఏ హీరోగా మీ క్యారెక్టర్కి కూడా అంతే రికగ్నైజేషన్ వచ్చింది ఆ మూవీ అది.
అవును వచ్చింది.
ఎస్పెషల్లీ సాంగ్స్ చాలా ప్లస్ అయ్యాయి. సాయి కిరణ్ గారు ఇంత డాన్స్ చేస్తారా అని చెప్పేసి అక్కడే తెలిసింది మాకు.
అవును
ఇప్పటికీ కూడా అప్పటికి ఇప్పటికీ ఆ సాంగ్స్ ఇప్పటికీ వినే సాంగ్స్, ఇప్పటికీ పాడుకునే సాంగ్స్ అది.
అవునండి అవును అవును. మెనీ చాలా మంది ఫ్యాన్స్ ఇప్పుడు కూడా వింటుంటారు.
సో తొలిసారి. యా, ఇప్పుడు ఎప్పుడైనా వింటూ ఉంటారా సాంగ్స్ మీరు?
కరెక్ట్. నేనే కాదు, చాలా మంది ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కూడా వాళ్ళ కార్లో ప్లే ప్లేలిస్ట్లో ఉంటాయి అవి. సో I'm like
ఎగ్జాక్ట్లీ, నా స్పాటిఫైలో కూడా ఆ సాంగ్స్ ఎప్పుడు రన్ అవుతూ ఉంటాయి అన్నమాట.
అవును, శ్రీలేఖ గారు చేసిన మ్యూజిక్లో one of the best ఇది.
ఎప్పుడు one of the best music అది. Yes yes. And me songs movies కొన్ని సాంగ్స్ రికగ్నైజ్ అవ్వకపోయినా కానీ సాంగ్స్ వైజ్ గా పెద్ద హిట్ అవుతాయి. అండ్ మనసుంటే చాలులో కూడా జెన్నిఫర్ తో చేశారు మీరు, అందులో కూడా సాంగ్స్ చాలా బాగుంటాయి.
అవును, మనసు చాలు. అవును, కరెక్టే అండి, కరెక్ట్
యా, ఉషా కిరణ్ మూవీస్ తో మీకు ఒక మంచి అనుబంధం ఉన్నట్లుంది.
ఉంది అండి. అవును, నాకు ఫస్ట్ బ్రేక్ ఇచ్చింది వాళ్ళే.
ఓకే,
And
yeah
I travel very much with them. ఎంత ట్రావెల్ చేశానంటే ఆల్మోస్ట్ ఫిలిం సిటీ నా రెండో ఇల్లులాగా ఉండేది. నేను నైంటీ పర్సెంట్ ఒక వన్ ఇయర్లో ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ తారా హోటల్లోనే ఉండేవాడిని.
ఎగ్జాక్ట్లీ. అవునా? ఓకే. అండ్ పడమటి సంధ్యా రాగం సీరియల్ మధ్యలో ఒక హీరోగా సక్సెస్ఫుల్గా మీరు వెళ్తూ ఉన్నారు, అన్నీ కూడా మెయిన్ లీడే చేశారు మీరు ఆల్మోస్ట్. సో మంచి మూవీస్ చేశారు, ఆల్మోస్ట్ అన్ని హిట్సే ఉన్నాయి మీవి. అప్పుడు ఆ టైంలో కెరియర్ అంత బాగున్న టైంలో మధ్యలో సడన్గా డిసపియర్ ఎక్కడ అయిపోయారు?
అదేమైందంటే ఒక సినిమా ఒక సినిమా చేస్తుంటే దానిలో ఫైట్ సీన్ జరిగింది. ఫైట్ సీన్లో ఏమైందంటే ప్రాక్టీస్లో కిక్ రాంగ్గా తగిలేసింది.
ఓ
తగిలి స్లిప్ డిస్క్ అయిందనమాట స్పైనల్ కార్డ్ దగ్గర.
అయ్యో, ఓకే ఓకే.
సో దానివల్ల ఒక వన్ టూ ఇయర్స్ రెస్ట్ చెప్పాడు డాక్టర్. అయ్యో అసలు కదలకూడదు అది ఇది అంటే సరే ఇంకా almost six months to one year I took break, ఎక్కడా కనిపించకుండా. Then slip డిస్క్లోంచి బయటపడి then again I started as usual.
Yeah, కానీ ఇండస్ట్రీలో జనరల్గా కెరియర్ అంత బ్యూటిఫుల్గా ఉన్న టైంలో మీరు సడన్గా సినిమాల నుంచి సీరియల్స్లోకి రావడానికి కారణం ఏంటి?
ఎందుకంటే నా ఫస్ట్ సీరియల్ ఆఫర్ రమ్యకృష్ణ గారి దగ్గర నుంచి వచ్చింది.
రమ్యకృష్ణ గారి దగ్గర నుంచా? ఓకే,
సో మీకు మా టీవీలో అపరంజి అని ఒక సీరియల్ ఉంటుంది, దాని ఒరిజినల్ వర్జన్ మేమే చేసాం తమిళ్లో, తంగం అని.
అపరంజి, అవును. Okay okay, Thangam, yeah Thangam gold, right.
తంగం అంటే గోల్డ్ అనమాట. So she was the pair. So దాంట్లో నాకు as her husband offer వచ్చింది.
Okay
And she was my most favourite actress.
okay.
I will die for her.
me ఇద్దరికి ఎలా కాంబినేషన్ వర్కౌట్ అయిందా?
ఆ క్యారెక్టరే అంతా ఏంటంటే she'll be elder than her husband, both are collectors దాంట్లో.
oh, because ఏంటంటే అంటే తను మ్యారేజ్ చేసుకునే టైంకి you are too young, you just came to industry కదా.
అవును,
సో మీ ఇద్దరికి ఎలాగా?
వర్కౌట్ అయింది ఆ క్యారెక్టరైజేషన్ అంతే.
జస్ట్ నేను ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నాను.
ఆ సీరియల్లో ఏంటంటే her husband will be younger than her, both are collectors.
Okay, ఎందుకు రమ్య గారు మిమ్మల్నే సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటి రీజన్?
నేను
అంటే చాలా మంది ఉన్నారు కదా ఆర్టిస్టులు.
ఉంటారు, ఏమో.
మీరు ఎప్పుడు అడగలేదా మేడం నన్నే ఎందుకు చూస్ చేశారు ఈ క్యారెక్టర్కి అని చెప్పావండి?
She doesn't like such rosy talks. Shut up అంటుంది
అవునా?
కదా. ఇలా సాఫ్ట్గా ఇలా క్యూట్గా మాట్లాడితే నచ్చదు తనకి, కొంచెం శివగామి టైప్లో ఉంటారు.
ఓకే ఓకే అవునా?
Stop all this baby talk అంటారు కాబట్టి అడగలేదు.
ఓకే. సో
బట్ it's fate అండి. Basically industry, this is like a gambling field. It's అంటే ఇవాళ రేపు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కూడా అలానే అయిపోయింది అనుకోండి. ఎంత చదివి జాబ్ తీసుకొచ్చినా నెక్స్ట్ డే ఏఐ వల్ల జాబ్స్ రిమూవ్ అయిపోతున్నారు.
yeah yeah
For example, right now is the most dangerous time. ఎందుకంటే పాస్ట్ ఫైవ్ టు సెవెన్ ఇయర్స్గా ఎవరైతే గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసి బయటకు వస్తున్నారో their entire generation of jobs will be replaced by A I in the next five years. So చాలా డేంజరస్ టైంలో ఉన్నాం మనం యాక్చువల్లీ. సో మాది సినిమా ఇండస్ట్రీయే గ్యాంబ్లింగ్ అని చెప్పలేము.
okay
ఇప్పుడు అందరూ జాబ్లు గ్యాంబ్లింగ్స్ అయితే, బట్ మావి
ఎగ్జాక్ట్లీ సార్. అంటే క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు అందరూ కూడా.
అది అర్థం చేసుకుని if you go with the flow your life will be good.
Yes.
లేదు నేను ఇలానే ఉంటా అదే చేస్తా అంటే అలా మరుగున పడిపోతాం.
అండ్ ఇక్కడ మీరు తెలుగులో మంచి మంచి సీరియల్స్ చేస్తున్నారు.
సో నేను ఆ టైంలో చేసి బ్రేక్ తీసుకున్న టైంలో మళ్ళీ యాక్ట్ చేద్దాం ఏంటి అనే టైంలో నేను ఆఫర్ ఫ్రమ్ రమ్యకృష్ణ గారు in her production as her pair. So she was my most favourite actress was ఏంటి ఇప్పుడు కూడా రమ్యకృష్ణ గారు అంటే చచ్చిపోతాను నేను. I'm crazy fan.
ఎప్పుడైనా కలుస్తారా ఇప్పుడు కూడా? ఓకే.
జీ ఫంక్షన్స్లో అంతా వస్తున్నప్పుడు I talk to her. I worked with her for eleven years.
Wow.
రెండు మెగా హిట్స్ ఇచ్చాను తమిళ్లో, ఒకటి తంగమ్ము, ఇంకోటి వంశం అని. అదొక సిక్స్ ఇయర్స్ వెళ్ళింది సీరియల్.
ఓకే,
సో
టూ సీరియల్స్లో మీ ఇద్దరే పేరు.
మే eleven years we ruled Sun T V almost.
Okay, Wow, రెండు టాప్ సీరియల్సా?
Yes.
Okay. నాకు
ఏంటి T R P twenty three twenty four ఉండేది అప్పుడు.
అబ్బా, ట్వంటీ త్రీ ట్వంటీ four ఉంటుందా?
ఆల్మోస్ట్ హిందీని దాటేసింది ఆ రమ్యకృష్ణ గారి సీరియల్ ఆ టైంలో.
ఓకే. రమ్యకృష్ణ గారు ఆల్వేస్ రమ్యకృష్ణ గారు, because ఆమెకి ఎంత హ్యూజ్ బేస్ ఉంటుంది ఫ్యాన్ ఫాలోయింగ్. ఆవిడ నచ్చని వాళ్ళు ఎవరు అసలు ఆవిడ యాక్టింగ్కి?
అంటే ఆవిడంటే ఇంటర్నేషనల్ ఆడియన్స్కి కూడా ఇష్టం బాగా. ఆవిడ వ్యూవర్షిప్ not only Tamil Nadu, కేరళలో వ్యూవర్షిప్ ఉండేది, సింగపూర్, మలేషియా, లండన్ అటువైపు ఉన్న తమిళ్ కమ్యూనిటీలో వ్యూవర్షిప్ ఉండేది. So it's like massive fan following she has.
Ramyakrishna గారు ఒక లైక్ అంటే ఒక సాఫ్ట్ క్యారెక్టర్ చేయాలన్నా పండించగలరు. And at the same time బాహుబలిలో శివగామి ఆవిడే చేయగలరు, నరసింహలో నీలాంబరి ఆవిడే చేయగలరు. అంటే ఆ క్యారెక్టర్స్లో ఇంకొకరిని మనం ఇమాజిన్ చేసుకోగలమా అసలు అన్నట్లు ఉంటారు.
ఆవిడతో లెవెన్ ఇయర్స్ ట్రావెల్ చేయడం వల్లనే నేను రఘురామ్ క్యారెక్టర్కి హోంవర్క్ చేయగలిగాను.
Okay.
Raghuram character is a very ఒక టైప్ ఆఫ్ ఒక జస్టిస్ కోసం నిలబడే ఒక పెద్దరాయుడు type of character. So what I do is for my characters I do a little bit of homework.
ఎలా నించోవాలి, ఈ
ఆవిడ మీకు చెప్పేవారా ఇలా చేయాలి ఇలా చేయాలి?
చెప్పరు చెప్పరు ఇవన్నీ చెప్పరు, చూసి నేర్చుకోవడమే.
చెప్పరా? ఓకే.
ఒక పర్సన్తో మనం, అది కూడా అంత పెద్ద యాక్టర్స్తో ఇన్నేళ్ళు ట్రావెల్ చేసినప్పుడు, ఓహో ఇది ఇలా ప్రిపేర్ అవ్వాలా, ఇలా మనం ఓకే ఈ ఎక్స్ప్రెషన్ ఇలా అన్నప్పుడు వస్తుందా, అలాంటివన్నీ మనకు అర్థమైపోతాయి.
ఓ సజెషన్స్ ఏమి ఉండవా? నో. ఓకే
అదే చెప్పాను, she doesn't like rosy talk.
Okay
అరే అంటుంటారు, ఏదండి ఇంత బాగా చేశారు అంటే తనకు నచ్చదు. సరే సరే అంటుంది అనమాట.
ఓకే. ఎందుకంటే ఇలాంటి అప్రిషియేషన్స్ అన్ని ఆవిడ బిగినింగ్ నుంచి విని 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 ఆవిడకి పెద్ద విషయం అనిపించదు అంట.
పోబే.
ఎవరు ఒకసారి తమన్నా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, wow madam you're too gorgeous అంటే అని ఒక స్మైల్ ఇచ్చేసి పక్క తిరిగాను. అసలు నేను అంత పెద్ద కాంప్లిమెంట్ ఇస్తే ఏంటి ఆవిడ జస్ట్ ఒక జస్ట్ ఒక చిన్న స్మైల్ ఇచ్చి వెంటనే పక్కకు తిరిగారు.
అవును అవును. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ బా ఏం what so gorgeous అండి you look అన్నా అనుకో అంటుంది. ఎందుకురా ఇచ్చావు కాంప్లిమెంట్?
ఎందుకు చెప్పాను అనిపించేదా మీకు?
అవునా అందా అంటుంది సడన్ గా. She'll tease you. So it's like that with her.
But eleven years eleven to twelve years ఆవిడతో కలిసి ట్రావెల్ చేశారంటే అయ్యో మీరిద్దరూ లైక్ ఫ్యామిలీ అనుకోవచ్చు.
So ఆవిడ అండ్ విజయ్ కుమార్ గారు తెలుసా మీకు? శ్రీదేవి Father ఆయన.
Yeah.
సీమా గారు తెలుసా? సీమా మలయాళం యాక్ట్రెస్ సీమా గారు. So they are all very senior actors. మేము చేసిన రెండు ప్రాజెక్ట్స్లో వీళ్ళు ముగ్గురు ఉన్నారు.
Okay.
So when you work with great actors like that, మనకి వాళ్ళ ఇది హావభావాలు, వాళ్ళ ప్రిపరేషన్స్, చిన్న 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 క్యారెక్టర్స్ కోసం వాళ్ళు ఎంత ప్రిపేర్ అవుతారు, ఎంత సీరియస్గా తీసుకుంటారు వర్క్ని అనేది అర్థమవుతుంది. So that develops you also as an actor.
Super. So ఇండస్ట్రీకి వచ్చినప్పుడు కంటే కూడా ఇలాంటి లెజెండరీస్తో వర్క్ చేసినప్పుడు మీరు ఇంకా ఎక్కువ నేర్చుకున్నారని తెల్ అనుకోవచ్చా?
Definitely, yes yes definitely అండి.
okay. సో మూవీస్ చేశారు, సీరియల్స్ చేశారు. అట్ the same time సీరియల్స్లో కూడా అన్ని most of the times hit serials మీవన్నీ, కోకిలమ్మ కానివ్వండి,
అవును, గుప్పెడంత మనసు.
గుప్పెడ, యా అన్నీ కూడా mostly hit serials. And Padamati Sandhyaragam. So ఈ సీరియల్ దగ్గరికి వస్తే అసలు మీది వండర్ఫుల్ క్యారెక్టర్ ఇందులో.
అవునండి,
సో సాఫ్ట్, ఎందులో చేసినా కానీ ఒక సాఫ్ట్ నేచరే కనిపిస్తుంది.
అవునండి.
మేబీ మీ ఫేస్ చూడగానే అందరికి అలాంటి క్యారెక్టర్ ఇవ్వాలని అనిపిస్తూ ఉంటుందేమో. మిమ్మల్ని ఎవరు విలన్ చేయాలని చూడలేదా అండి?
విలన్ గీత అని ఒక సినిమా చేశాను నేను.
ఏది?
గీత అని గీత అని సునీల్తో, Sunil and Hebah Patel.
గీత. ఓకే, తెలుగులోనా? oh Oh okay okay.
But unfortunately it didn't go well.
ఆహా, ఓకే. సో అందులో మీరు విలన్ రోలా?
అవునవును.
దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే సాయి కిరణ్ గారికి విలన్ రోల్స్ దయచేసి ఇవ్వకండి, ఇచ్చినా అది వర్కౌట్ అవ్వదు అని చెప్పి అయితే అర్థమవుతుంది.
No, that's something foolish to say.
Yeah.
అలా అనుకుంటే రఘురామ్ చేసేవాడిని కాదు కదా. Padamati Sandhyaragam is very rough character, దీనికి సాఫ్ట్ క్యారెక్టర్ కాదు ఇది. దీంట్లో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ ఫైట్స్ ఉన్నాయి.
ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కొట్టేశాను ఈ సీరియల్లో. అందరూ నా దగ్గర తిన్నారు, దెబ్బలు తిన్నారు.
<laughs>
ఫైట్ సీన్స్, బుల్లెట్లో చేజింగ్స్, కర్రసాము, అది ఇది. So this is a very rough character.
Rough character కానీ నెగిటివ్ క్యారెక్టర్ కాదు కదా సార్?
నెగిటివ్ కాదు, బట్ ఒక సాఫ్ట్ లుకింగ్ పర్సన్ని నెగిటివ్గా వాడుకోవడం అనేది చాలా క్లెవర్ మూవ్.
యా, నెగిటివ్ క్యారెక్టర్ కాదు. ఎగ్జాక్ట్లీ. సో మీరు ఇప్పటి వరకు చేసిన క్యారెక్టర్స్లో కూడా అన్నిట్లో కూడా లైక్ సాఫ్ట్గా మీరు కనబడుతూ ఉంటారు. బట్ పడమటి సంధ్యారాగం ఈ సీరియల్లోకి వచ్చేసరికి కంప్లీట్గా ఒక రఫ్, ఒక అబ్బాయి, ఒక రకంగా చెప్పాలంటే తెలుగు భాషలో చెప్పాలంటే ఒక మొరట అబ్బాయి అనుకోవచ్చు. ఓకే, ఇలాంటి క్యారెక్టర్ మీది ఒక మాస్ క్యారెక్టర్ అనుకోండి లేకపోతే.
అనుకో. అవును
సో ఇలాంటి క్యారెక్టర్ చేస్తున్నారు. బట్ సడన్గా ఇప్పుడు ఎపిసోడ్స్లో చూస్తేనేమో మిమ్మల్ని ఒక వీల్ చైర్లో కూర్చోబెట్టేసేసి అండ్ మీ తమ్ముడు కోసం అడుగుతూ ఉంటారు.
అవునవును.
అండ్ అంటే ఏదో సమ్ మనీ డిస్టర్బెన్సెస్ లైక్ అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కంపేర్ చేయాలి అని కాదు కానీ దూకుడు సినిమాలో ప్రకాష్ రాజ్ గారు గుర్తొస్తున్నారు నాకు కదా, కొంచెం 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 దగ్గరగా ఉంది ఆ క్యారెక్టర్.
టెంపరీలీ కొన్ని రోజులు.
సో ఈ రోల్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? Because ఏంటంటే ఎవరు చూపించని వేరియేషన్స్ ఈ ఈ సీరియల్లో మీ గురించి చూపిస్తూ ఉన్నారు కదా, సో ఈ రోల్ గురించి ఏమంటారు?
ఇది one of my most favourite roles in my career అని చెప్పొచ్చు. నేను చేసిన అన్ని సినిమాల్లో, సీరియల్ అన్ని వరుసగా పెడితే I would say Raghuram is the top ఫైవ్లో I would consider Raghuram character.
ఓకే,
So it's very dear to my heart and దాన్ని చాలా ప్రొటెక్ట్ చేసుకుని నేను హ్యాండిల్ చేస్తుంటాను.
yes
అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని I handle it. మళ్ళీ ఆ క్యారెక్టరైజ్ మీటర్ తప్పకుండా చేయడం అన్నమాట.
ఎస్, రఘురామ్, మీ తమ్ముడు శివరామ్, మీ వైఫ్ జానకి గారు, ఆ భలే ఉన్నాయి సార్ పేర్లు. జా నా సీత నాతో ఉంది, లక్ష్మణుడు ఎక్కడున్నాడు, అండ్ ఆ క్యారెక్టర్స్ గురించి మీరు మాట్లాడడం కూడా అసలు చాలా అద్భుతంగా ఉంది.
అవునండి, అవును.
లైక్ అంటే మీ వాయిస్కి, మీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి అండ్ మీకు ఇచ్చే డైలాగ్స్కి, ఆ డైలాగ్స్ మీకోసమే రాసారేమో అన్నట్లు ఉంటాయి ప్రతిదీ కూడా కదా.
వండర్ఫుల్, thank you. అవునండి, అవును.
అండ్ మేబీ మిమ్మల్ని చూసిన తర్వాత ఇప్పుడు కోయిలమ్మలో కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, కొన్ని సీరియల్స్ ఏంటంటే ఈ క్యారెక్టర్స్కి మీరు తప్ప ఇంకొకరు సెట్ అవ్వరేమో అన్న ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది.
Maybe. Thank you.
<laughs> So me personal channel ఉంది కదా, ఎలా రన్ అవుతుంది?
It's going fine అండి. One point four one point four one point three million subscribers ఉన్నారు.
వావ్. సో ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మీరు మీ పర్సనల్ ఛానల్ రన్ చేస్తున్నారంటే చాలా మంచి విషయం సార్, అది చాలా గొప్ప విషయం కూడా.
సో <laughs> అండ్ పెద్దగా టీం కూడా ఏం లేదు నాకు ఇప్పుడు ప్రస్తుతానికి, because కొంచెం ఈ మధ్య టైట్ అయిపోవడం వల్ల పెద్ద వీడియోస్ చేయలేకపోతున్నాను.
Okay
But I'm right now I'm doing shorts, okay, just to keep the channel alive.
Okay sir, అసలు జీ తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా ఉంటుంది? Because ఏంటంటే ఇక్కడ మీరు చాలా మంచి సీరియల్స్ చేస్తున్నారు కదా, అసలు జీ తెలుగుతో మీకు ఎలా ఉంటుంది మీ అనుబంధం?
అంటే జీలో ఇంతకుముందు ఇంటి గుట్టు అనే ఒక సీరియల్లో ఒక చిన్న గెస్ట్ రోల్ చేశాను.
అవును.
That was just for some time, oh three four months ఉంటుందండి, ముందే చెప్పేశారు వాళ్ళు.
Okay.
చెప్పి then next we'll do something big అన్నారు. ఓకే. తర్వాత కొన్ని స్టోరీస్ అటు ఇటు వినడం, నాకు కొన్ని ఒకటి నచ్చకపోవడం ఒకటి నచ్చడం అలా అలా చూసి then they approach me with this Padamati Sandhyaragam అని సీరియల్ ఉంది, దాంట్లో రఘురామ్ క్యారెక్టర్ చేయండి. అప్పుడు నాకు ఇలాంటి ఇలాంటి ఒక క్యారెక్టరైజేషన్ చేస్తే you will feel like there's a full meal served for you, అమ్మయ్య అని ఒక తృప్తి ఉంటుంది ఇలాంటివి చేసినప్పుడు, ఒక వెయిట్ ఉంటుంది క్యారెక్టరైజేషన్.
Yes yes
సరే చేద్దామని ఒప్పుకున్నాను. That's how it's going from the past three years. Zee Telugu and నాకు బాగా ఒక బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఉంది.
Because ఏంటంటే this is the top serial and present top రేటింగ్లో ఉన్న సీరియల్.
అవునండి,
ఎస్పెషల్లీ ఇందులో ఉన్న కాస్ట్ అండ్ క్రూ కూడా మంచి ఆర్టిస్టులు అందరూ ఉన్నారు ఇందులో. అంటే అందరికీ ఫేవరెట్ ఆర్టిస్టులు ఇందులో ఉన్న ఆర్టిస్టులు అందరూ కూడా.
అవును
సో మొత్తానికి ఏంటంటే ఏదేమైనప్పటికీ కూడా సీన్ అనేది ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా వస్తుంది, రేటింగ్ అద్భుతంగా వస్తుంది, మీరు కూడా అలాగే పండిస్తూ ఉన్నారు. సో సార్, మిమ్మల్ని ముందు ముందు మూవీస్లో కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చేయొచ్చండి. యాక్చువల్లీ ఇప్పుడు అదే జరుగుతున్నది సైడ్ బై సైడ్.
అవునా? ఓకే. అంటే ఈ మధ్యలో మీరు మూవీస్ మిమ్మల్ని దూరం పెట్టాయా, మీరే మూవీస్ వద్దనుకున్నారా?
అవును, నెలకి రెండు సీరియల్స్ చేస్తున్నాను.
సో వర్కౌట్ అవ్వదు అసలు.
ఫస్ట్ వీక్ థర్డ్ వీక్ ఇది, సెకండ్ వీక్ ఫోర్త్ వీక్ అది. So where do you get the time?
Yes yes
ఒకట ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఖాళీగా ఉంటుంది. మూవీకి అలా ఇస్తే ఎలా? సో అప్పుడు అందుకే ఏం చేశానంటే ఇప్పుడు పడమటి సంధ్యారాగంతో కంటిన్యూ చేసి మిగతా డేస్ అన్ని మూవీస్కి పెడదాము అని.
yes సూపర్. రియల్లీ సార్, అంటే రియల్లీ వండర్ఫుల్ జర్నీ మీది. మధ్యలో కొంత బ్రేక్ వచ్చినప్పటికీ కూడా వన్స్ మీరు మళ్ళీ కెరియర్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, తమిళ్లో two super hit serials and కంటిన్యూస్గా తెలుగులో మీది ఎప్పుడు ఏదో ఒక అయితే మా టీవీలో కానీ లేకపోతే జీ తెలుగులో కానీ మీరు ఎప్పుడు కనబడుతూనే ఉంటారు. అఫ్కోర్స్ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మీరు ఏదో ఒక సీరియల్ రూపాన అందరి ఇళ్లలో మీరు కనబడుతూ ఉంటారు.
అవును,
మిమ్మల్ని కూడా చాలా లైక్ చేస్తూ ఉంటారు.
thank you.
Especially నేను నా పర్సనల్గా నాకు సాయి కిరణ్ గారు అంటే చాలా ఇష్టం.
Oh thank you so much.
So from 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 the movie of Nuvve Kavali.
Oh nice nice,
Yeah, anyways thank you so much sir and I wish you all the best.
thank you మా, thank.
Sai Kiran గారిని మేము ముందు ముందు మళ్ళీ మూవీస్లో చూడాలి అనుకుంటున్నాము.
చూస్తారు త్వరలో,
తొందరగా వచ్చేసేయండి. మిమ్మల్ని స్మాల్ స్క్రీన్ మీద కాకుండా బిగ్ స్క్రీన్ మీద మేము చూడాలని చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
త్వరలో చూడబోతున్నారు. I'm going to next month, ఈ month ending I think one ఒక సినిమా స్టార్ట్ అవబోతుంది అండ్ ఒక తమిళ్ ఫిలిం స్టార్ట్ అవబోతుంది.
త్వరలో చూడబోతున్నామా? ఓకే
సో త్వరలో దాని గురించి I announce in my channel and Instagram.
okay, wow, really sir, I wish you all the best.
Thank you so much.
Thank you so much. And మీ నోట్తో ఒకసారి మా Hit TV ప్రేక్షకులకి దసరా విషెస్ చెప్పండి.
Hi guys, this is Sai Kiran Ram here. Hit T V ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. జై మాతాది.
వావ్.
Thank you sir, thank you so much. Yeah.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.